మార్నింగ్ న్యూస్ కి స్వాగతం. పత్రికల్లోని ముఖ్యాంశాలు చూద్దాం. వెలుగు పత్రిక. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి వేడుకలు ఆదివారం రాష్ట్ర వ్యాప్తంగా ఘనంగా జరిగాయి. హైదరాబాద్ లోని ట్యాంక్ బండ్ పై ఉన్న బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి గవర్నర్ సిపి రాధాకృష్ణన్, సీఎం రేవంత్ రెడ్డి పూలమాల వేసి నివాళులు అర్పించారు. అంబేద్కర్ అందరి వాడని, భారతావనిలో ఉదయించిన భాస్కరుడు అని సీఎం పేర్కొన్నారు. ఒక వర్గానికి ఇంకొక వర్గ పైకి ఉసిగొలిపే ధోరణి చాలా ప్రమాదకరమన్న అంబేద్కర్ మాటలను గుర్తు చేశారు అంటూ మూడో పేజీలోని వార్త. మొత్తం మీద నిన్న అంబేద్కర్ జయంతి వేడుకల్లో ముఖ్యమంత్రి మాల వేస్తూ ఈ మాటలు అన్నారు అంటూ వార్తలు. ఇజ్రాయెల్ పై మిసైళ్ల వర్షం, మూడు వందల డ్రోన్లు క్షిపణులతో ఇరాన్ దాడి, తొంభై తొమ్మిది శాతానికి పైగా వెపన్లను కూల్చివేసిన ఇజ్రాయిల్, ఇరు దేశాల మధ్య కమ్ముకున్న యుద్ధ మేఘాలు అంటూ వార్తలు. మొత్తం మీద ఇజ్రాయెల్ పై మిసైళ్ల వర్షం అంటూ వార్త ఇక్కడ. సౌత్ ఇజ్రాయెల్లో ఐడిఎఫ్ క్యాంప్ ధ్వంసం, సాయం చేస్తున్న అమెరికా, బ్రిటన్ దళాలు, దాడులను ఖండించిన ఫ్రాన్స్, జర్మనీ, కెనడా, అమెరికా, ఇజ్రాయెల్ కు అండగా ఉంటామని బైడెన్, దాడులను తిప్పికొడతామన్న బెంజామిన్, పశ్చిమాసియాలో ఉద్రిక్త పరిస్థితులు అంటూ తొమ్మిదో పేజీలోని వార్త. మొత్తం మీద పశ్చిమ ఆసియాలో ఉద్రిక్త పరిస్థితులు అంటూ తొమ్మిదో పేజీలోని వార్త. ఇజ్రాయెల్ పై విరుచుకుపడ్డ మూడు వందల డ్రోన్లతో క్షిపణులతో ఇరాన్ దాడి అంటూ వార్తలు. మొత్తం మీద యుద్ధ వాతావరణం భయంకరంగా ఉంది అంటూ తొమ్మిదో పేజీలోని వార్త ఇది. రెండు వేల నలభై ఏడు నాటికి వికసిత్ భారత్, ఐదేండ్లు ఫ్రీ రేషన్, సంకల్ప పత్రం పేరిట బీజేపీ మేనిఫెస్టో రిలీజ్, మోదీ గ్యారంటీల పేరుతో హామీలు అంటూ వార్తలు ఇక్కడ. మొత్తం మీద రెండు వేల నలభై నాటికి వికసిత్ భారత్ వికసిత్ భారత్ ఐదేండ్లు ఫ్రీ రేషన్, సంకల్ప పత్రం పేరిట బీజేపీ మేనిఫెస్టో రిలీజ్, మోదీ గ్యారంటీల పేర్లతో హామీలు అంటూ వార్త వేసింది ఇక్కడ నాలుగో పేజీలోని వార్త. సిఏఏ యూనిఫామ్ సివిల్ కోడ్ అమలు అంటూ
వన్ నేషన్ వన్ ఎలక్షన్ దిశగా కృషి.
లక్పతి దీదీలుగా మరో మూడు కోట్ల మంది మహిళలు, ముద్ర లోన్ పది లక్షల నుంచి ఇరవై లక్షల వరకు, ఎప్పటికప్పుడు పంటలకు ఎంఎస్పి పెంపు, ఫెస్టివల్ ప్రపంచవ్యాప్తంగా రామాయణ ఫెస్టివల్ అంటూ ప్రపంచవ్యాప్తంగా అనేక దేశాలు యుద్ధాలు, ఘర్షణలతో అట్టుడుకుతున్న సమయం ఇది. అందుకే భారత్ స్థిరమైన ప్రభుత్వం ఏర్పాటైతేనే దృఢంగా నిలవగలుగుతుంది. నేను ఇదివరకే ఎర్రకోటపై ప్రసంగంలోనే వెయ్యేళ్ల పాటు నిలిచిపోయేలా దేశం తలరాతను మార్చేందుకు ఇదే సరైన సమయమని ప్రకటించా. ఇందులో భాగంగానే బీజేపీ సంకల్ప పత్రాన్ని మోదీ గ్యారంటీగా దేశ ప్రజల ముందు ఉంచుతున్నా. నూట నలభై కోట్ల మంది ప్రజల అంబిషన్ మోదీ మిషన్ అంటూ ప్రధాన నరేంద్ర మోదీ ప్రధాని నరేంద్ర మోదీ. మొత్తం మీద దేశ ప్రజలు నూట నలభై కోట్ల ప్రజలు అంబిషనే మోదీ మిషన్ అంటూ వార్త వేసింది. అది జుమ్లా పత్రం బీజేపీ మేనిఫెస్టోపై కాంగ్రెస్ రైతులు యువతలకు రైతులు యువతకు బీజేపీ క్షమాపణ చెప్పాలి ఖర్గే. నిరుద్యోగులు బీజేపీ ఉచ్చులో పడ్డారు రాహుల్ అంటూ నాలుగో పేజీలోని వార్త. మొత్తం మీద బీజేపీ పార్టీ మన భారతదేశంలో ఏదో చేయబోతుంది అంటూ వేరే దేశాలు కూడా అలర్ట్ అవుతున్నాయి. అసలు ఇండియాలో ఏమో జరగబోతుంది ప్రపంచ దేశాలు అనుకుంటున్నాయి ఈ తరుణంలో. అసలు బీజేపీ పార్టీ మళ్ళీ వస్తే రాజ్యాంగాన్ని మారుస్తా అంటున్నది. తెలంగాణ ప్రజలే కాకుండా భారతదేశ ప్రజలు అసలు ఏమైంది, బీజేపీ ఇలా కఠినమైన నిర్ణయాలు ఎలా తీసుకోబోతుంది అంటూ ప్రజలందరూ అనుకుంటున్నారు. మొత్తం మీద బీజేపీ పార్టీ ఈ దేశంలో ఏదో చేయబోతున్నది, ఏదో ప్రజలను తప్పుదోవ పట్టించబోతున్నది అంటూ ప్రజలందరూ అనుకుంటున్నారు. బీజేపీ పార్టీ మత ఘర్షణల మధ్య చిచ్చు పెడుతూ ఏదో చేయబోతున్నది అంటూ ప్రజలందరూ అనుకుంటున్నారు. ఒక కోడై కూడా కూస్తున్నారు. మొత్తం మీద వన్ నేషన్ వన్ ఎలక్షన్ దిశగా కృషి అంటున్నారు వాళ్ళు. అసలు దీనికి కారణం ఏమై ఉండొచ్చు? కొంతమంది కొన్ని పార్టీలు వన్ నేషన్ వన్ ఎలక్షన్ దిశగా వెళ్తున్నది, ఇది సరైన పద్ధతి కాదు అని కొన్ని పార్టీలు అనుకుంటున్నాయి, సరైన పద్ధతి అని కొన్ని పార్టీలు అనుకుంటున్నాయి. మొత్తం మీద భారతదేశంలో భారతీయ జనతా పార్టీ ఏదో చేయబోతున్నది. ఇతర దేశాలు కూడా దీని వెనుక కారణం ఏమై ఉంది? కూటమి, అన్ని పార్టీల కూటమి తరపు నుంచి కాంగ్రెస్ ముందంజలో ఉంది. ఈ కాంగ్రెస్ ని ఆపాలంటే మనం ఏదో ప్రయత్నించాలని నరేంద్ర మోదీ ఏ సభలకు వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా నేను మాకు మా బీజేపీకి నాలుగు వందల సీట్లు వస్తాయి అంటూ ఆయన చెప్పుకుంటున్నాడు. కానీ వాస్తవానికి రిపోర్ట్ అది కాదు. ప్రజల్లోకి వెళ్ళి సర్వేలు చేయకుండా కేవలం తన మీడియాల ద్వారా, సోషల్ మీడియాల ద్వారా సర్వేలు చేసుకొని నాలుగు వందలు నాలుగు వందలు అంటూ ఒక ప్రచారాన్ని హోరెత్తిస్తున్నారు. అది సరైన రిపోర్ట్ కాదని కొందరు మేధావులు అంటున్నారు. ఏది ఏమైనా రెండు వేల నలభై ఏడు నాటికి వికసిత్ భారత్, ఐదేళ్ల పాటు ఫ్రీ రేషన్. ఇక్కడ ఫ్రీ రేషన్ అనే పేరు మీద పెద్ద ఏదో జరగబోతున్నది, ఏదో చేయబోతున్నాడు అంటూ ఒక మెసేజ్ ని బీజేపీ వర్గాలు తెస్తున్నాయి. అది ఎంతవరకు సక్సెస్ఫుల్ అవుతాయో కొన్ని రోజులు వెయిట్ చేస్తే తెలిసిపోతుంది. ప్రతి నెల అప్పుల కిస్తీలకే ఆరు వేల కోట్లు, సర్కారును వెంటాడుతున్న పాత అప్పుల భారం. రోజుకు యావరేజ్ గా రూపాయలు రెండు వందల ఏడు కోట్లు చెల్లింపులు. ఈ నాలుగు నెలల్లో కొత్తగా పదిహేడు వేల ఆరు వందల పద్దెనిమిది కోట్ల అప్పు. గత సర్కార్ అప్పులకు వడ్డీ కిస్తీలకు ఇరవై ఐదు వేల తొమ్మిది వందల ఇతర స్కీముల కోసం నిధుల సర్దుబాటుకు తప్పని తిప్పలు అంటూ ఐదో పేజీలోని వార్త. ప్రతి నెల అప్పుల కిస్తీలకే ఆరు వేల కోట్లు పోతున్నది అంటూ తెలంగాణ సర్కారు అంటున్నది. యావరేజ్ గా ఒక రోజుకు రెండు వందల ఏడు కోట్లు. ఈ నాలుగు నెలల్లో కొత్తగా రూపాయలు పదిహేడు వేల ఆరు వందల పద్దెనిమిది కోట్ల అప్పు అయింది అంటూ వార్త. తెలంగాణ రాష్ట్రంలో కాక చేసిన అప్పుల కిస్తీల కట్టడానికే నెలకు ఆరు వేల కోట్లు కట్టాలి వాటి కిస్తీలకే. ఇక రోజుకు యావరేజ్ తీసుకుంటే రెండు వందల ఏడు కోట్ల యావరేజ్ వస్తున్నది రోజు. సర్కారు ఎక్కినప్పటి నుంచి నాలుగు నెలల కాలంలో పదిహేడు వేల ఆరు వందల పద్దెనిమిది కోట్లు అప్పు కొత్తగా అయింది అంటూ వార్త. మొత్తం మీద ఐదో పేజీలోని వార్త ఇది. ఏం చేస్తారు, కుండలు పెట్టేసి భగోళాన్ని ఎత్తుకపోయాడు. ధనిక ధనిక రాష్ట్రం అని అప్పుల కుప్పగా మార్చేసిండు కాక. ఇప్పుడు మళ్ళా సన్నాయి నొక్కులు నొక్కుకుంటా జిల్లాల బాట సవల బాట పడ్డాడు కాక. బిడ్డనేమో ఆడ జైల్లో ఉంటే ఒక్క రోజు కూడా బిడ్డ గురించి అసలు ఆ ఊసే ఎత్తకొచ్చిండు కాక. టార్గెట్ పదిహేను సీట్లు, అందరూ కష్టపడి పనిచేయండి, కాంగ్రెస్ ముఖ్య నేతలకు కేసీ వేణుగోపాల్ దిశానిర్దేశం. తెలంగాణలో బీజేపీకి ఛాన్స్, చేరికలను స్పీడప్ చేయాలని సూచన. పెండింగ్ లో మూడు సీట్లకు ఇవాళ అభ్యర్థుల ప్రకటన. మొత్తం మీద ఇంకొక మూడు సీట్లు పెండింగ్లు ఉన్నాయి, ఇవాళ అభ్యర్థుల యొక్క ప్రకటన అయిపోతుంది. మొత్తం మీద తెలంగాణ రాష్ట్రంలో పదిహేను సీట్లకు ఒక్క సీటు కూడా తగ్గకుండా కష్టపడండి, అందరూ కలిసి కష్టపడండి, చేరికలను స్పీడప్ చేయండి అంటూ నిన్న కేసీ వేణుగోపాల్ దిశానిర్దేశం చేసిండు. తెలంగాణ బీజేపీకి అసలు ఛాన్స్ ఇవ్వకండి అంటూ నిన్న కరాఖండిగా చెప్పిండు. ఇది రెండో పేజీలోని వార్త. కవితతో కేటీఆర్ ములాఖాత్, సిబిఐ హెడ్ ఆఫీస్ లో ఇరవై నిమిషాల పాటు భేటీ. ముగిసిన కవిత కస్టడీలో ఇయాల కోర్టులో హాజరు. ముగిసిన కవిత కస్టడీ ఇయాల కోర్టులో హాజరు అంటూ రెండో పేజీలోని వార్త. మొత్తం మీద నిన్న బావా బామర్దిగా ఇద్దరు కలిసి పోయిర్రు. ఆమె యొక్క కవిత యొక్క భర్త అనిల్, ఆ తర్వాత కేటీఆర్ ములాఖత్లో నిన్న వెళ్ళి కవితతో మాట్లాడడం జరిగింది.
వివాదాల వివాదాల సుడిగుండంలో సుంకిశాల. హైదరాబాద్ తాగునీటి అవసరాల పేరిట ప్రాజెక్టు చేపట్టిన గత బీఆర్ఎస్ సర్కార్ రూపాయలు ఎనిమిది వందల కోట్లు పెడితే పూర్తయ్యే ఎస్ఎల్బిసిని పక్కన పెట్టి సుంకి సుంకిశాల చేపట్టడంపై అప్పట్లోనే విమర్శలు. ఈ స్కీమ్పై ఇప్పటికే రూపాయలు వెయ్యి కోట్లకు పైగా ఖర్చు. అటు ఎస్ఎల్బిసి ఇటు సుంకిశాల ఇటు సుంకిశాల అందుబాటులోకి రాకపోవడంతో హైదరాబాద్ తాగునీటికి తిప్పలు. రూపాయలు నాలుగు వందల కోట్లతో పుట్టగండి వద్ద తాత్కాలిక లిఫ్టు అంటూ వార్త. మొత్తం మీద కాక తాగునీటి పేరు మీద సాగునీటి పేరు మీద వెయ్యిల కోట్లు నీళ్ళపాలు చేసిండు, వెయ్యిల కోట్లను దుర్వినియోగం చేసిండు అంటూ వార్త ఇది. రెండో పేజీలోని వార్త ఇది. మేడిగడ్డకు టెంపరరీ రిపేర్లు, కుంగిన బ్లాక్ చుట్టూ ఫీట్ ఫైల్స్ చేయాలని సర్కారు నిర్ణయం. కుంగిన బ్లాక్ చుట్టూ ఫీట్ ఫైనల్స్ చేయాలని సర్కారు నిర్ణయం. జూన్ పదిహేను కల్లా వర్క్ కంప్లీట్ చేయాలని కాంట్రాక్ట్ సంస్థలకు ఆదేశం. పనులు ప్రారంభించేందుకు ఎల్అండ్డి ఏర్పాట్లు, రూపాయలు రెండు వందల కోట్లకు పైగా ఖర్చవుతుందని అంచనా అంటూ రెండో పేజీలోని వార్త. మొత్తం మీద మేడిగడ్డకు టెంపరరీ రిపేర్ చేసేందుకు ఎల్అండ్డి సంస్థతోని రెండు వందల కోట్లు ఖర్చు అవుతుంది అంటూ ఈసారి సర్కారే మక్కలు కొంటది. మొత్తం మీద ఈసారి సర్కారే మక్కలు కొంటది అంటూ వార్తలు. ఇది ఐదో పేజీలోని వార్త ఇది. కిడ్నాప్ కేసులో మైత్రి మూవీస్ అధినేత అంటూ ఐదో పేజీలోని వార్త ఇది. కిరాణా షాపుల్లో గంజాయి చాక్లెట్లు అంటూ ఐదో పేజీలోని వార్త ఇది కూడా. ముంబైపై చెన్నై గెలుపు అంటూ పన్నెండో పేజీలోని వార్త. అలంకారాలకు నోచుకొని అంబేద్కర్ అంటూ వార్త వేసింది ఇక్కడ. మొత్తం మీద అప్పుడు కాక కట్టినటువంటి ఇరవై ఐదు అడుగుల అంబేద్కర్ ను అలంకరించలేదు అంటూ వార్త వేసింది ఇక్కడ. కేసీఆర్ తో రాజయ్య భేటీ అంటూ వార్త ఇక్కడ. తెలవక కయ్యాల పడ్డాం అంటూ మోసపోయి మోసపడుతున్నాం అంటూ వార్త ఇక్కడ. పదవ పేజీలోని వార్త వేసింది ఇది. మద్దతు ధర దేవుడెరుగు వడ్లే కొంటలేరు, బీఆర్ఎస్ కరీంనగర్ ఎంపీ అభ్యర్థి వినోద్ తో కురిక్యాల రైతు సాయిల్లా సాయిల్లా కనకయ్య ఆవేదన అంటూ పదవ పేజీలోని వార్త ఇది. మరో ఇద్దరు రైతులు ఆత్మహత్య, ఒకవైపు ఎండిన పంటలు మరొక వైపు అప్పుల బాధ, ఉమ్మడి మెదక్లో బలవత్ మరణాలు అంటూ వార్త ఇక్కడ. యాసంగి వడ్లకు చోటు పదో పేజీలోని వార్త. కొత్తగొచ్చినోళ్ళు మాదిగలను మరుస్తున్నారు అంటూ రెండవ పేజీలోని వార్త. కొత్తగా వచ్చిన వాళ్ళు మాదిగలను మరుస్తున్నారు అంటూ వార్త. మాదిగలకు మరోసారి బురిడి అంటూ రెండవ పేజీలోని వార్త ఇది కూడా. మాటల్లో వికసిత్ చేతల్లో విభజిత్ అంటూ వార్త ఇక్కడ. మొత్తం మీద హరీష్ రావు గారు మాటల్లో వికసిత్ చే చేతల్లో విభజిత్ అంటూ బీజేపీ విధానం ఇదే, మేనిఫెస్టో చెప్తున్నదదే, ఏ వర్గానికి మేలు చేయాలని ఎన్నికల ప్రణాళిక, మహిళలు యువత రైతులను విమర్శించింది మాజీ మంత్రి తన్నీరు హరీష్ రావు ధ్వజం అంటూ మూడో పేజీలోని వార్త ఇది. రేపు ఆందోళనలో కేసీఆర్ సభ అంటూ మూడో పేజీలోని వార్త. ఇజ్రాయెల్ పై ఇరాన్ దాడి, వందల డ్రోన్లు క్షిపణుల ప్రయోగం అంటూ ఏడో పేజీలోని వార్త. జూన్లో స్థానిక ఎన్నికలు కష్టమే, బీసీ రిజర్వేషన్లు తేల్చకుండా నిర్వహణకు ముందడుగు అంటూ మూడో పేజీలోని వార్త ఇది. ఇరవై ఐదు వరకు ఎండలు తక్కువే అంటూ రెండో పేజీలోని వార్త. ఎన్సీఈటీతో నాలుగేండ్ల బీఈడి అంటూ ఎనిమిదో పేజీలోని వార్త ఇది. కెనడాలో భారతీయ విద్యార్థుల హత్య అంటూ. కేనైన్ టీవీని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్లు పెట్టండి.